మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ రిపబ్లిక్ డే ఎంజాయ్ చేస్తున్నారా ఫ్రెండ్స్? టుడే హ్యాపీగా గణతంత్ర దినోత్సవాన్ని అందరూ కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఎస్, ఏంటి ఈవేళ సండే స్పెషల్స్? నాన్ వెజ్ ఉందా, వెజిటేరియనా? ఏం కర్రీ ప్రిపేర్ చేసుకున్నారు? మన లైవ్ చూస్తున్నారా? మన వీడియోస్ చూస్తున్నారా మీరు? షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, సాంగ్స్ డ్యాన్స్ వేస్తున్నాను, then videos చేస్తున్నాను, లైవ్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారా ఫ్రెండ్స్? లైవ్ అయితే చూస్తున్నారు, బట్ కొంతమంది లైవ్కి వస్తున్నారు, లైక్ చేయట్లేదు. అప్పుడు మీ గీత హట్ అవుతుంది. స సరే ఓకే, ఏమైనప్పటికీ కూడా మీరు లైవ్కి వచ్చేటప్పుడు ఒక లైక్ కొట్టండి, ఓకేనా? క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. షూర్ మీరు నాకు సపోర్ట్ చేస్తారు కదూ. మీ అందరి సపోర్ట్ సహకారం నాకు ఎప్పుడు ఉండాలని, ఇట్లాగే మన ఛానల్ ముందుకు తీసుకువెళ్ళాలని, మీ అందరి ఆదరాభిమానాలు నాకు నిండుగా ఉండాలని, ఓకేనా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా మీరు అనుకున్న ఈ కలల సహకారాలన్నీ కూడా విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ గీతాస్ వరల్డ్ అమ్మాయి, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫ్రెండ్స్ ఏమిటి, భోజనం అయితే చేసేసారా మీరు? ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మన షార్ట్ వీడియోస్ చూడండి, లైవ్ చూడండి, వీడియోస్ చూడండి. నాదైతే వెస్ట్ గోదావరి. అందరు ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు. వెస్ట్ గోదావరి అండి, నేను ఏలూరు అమ్మాయిని. సో ఓకేనా? అది తీపి, పులుపు, కారం, చేదు అన్నీ ఉంటాయి ఈక్వల్గా, ఓకేనా ఫ్రెండ్స్? మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను లైవ్ చేస్తాను. మరి కొంచెం నా టైమింగ్స్ని బట్టి ఎట్లా అంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో కూడా అప్డేట్గా మీకు వస్తుంది నోటిఫికేషన్. సో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇంకా ఏంటి ఫ్రెండ్స్, భోంచేస్తారు కదా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరందరూ సంతోషంగా ఉండాలని, ఓకేనా ఫ్రెండ్స్? చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నాను. నేను కష్టపడడానికి తగ్గ, నేను కష్టపడ్డ ఫ విధానానికి ఫలితం దక్కాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సహకారం ఉంటేనే నేను వీడియోస్ చేసి ముందుకు వెళ్తాను, సరేనా? చేస్తారు కదూ? Thank you so much అండి. Thank you, thank you one and all. Bye friends.
బాయ్. లైవ్ చేస్తాను రండి, ఓకేనా? టైం ఏంటంటే చెప్తాను. లైవ్ చేసే ముందు నా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. వీడియోస్ చేస్తున్నప్పటికీ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ వచ్చి అంతమంది ఫాలోవర్స్ తెలుసండి, నా సబ్స్క్రైబర్స్ అందరు, వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తాను. వేరే ఉద్దేశపూర్వకంగా ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టి నన్ను డిస్టర్బ్ చేసినప్పటికీ కూడా ఎవరిది వాళ్ళకే ఉంటుంది, ఓకేనా? అది ఓకేనా? దయచేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇట్లు మీ గీతు, మీ Geetha's world ప్రేమతో మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి వచ్చేయండి లైవ్కి. మరి కొంతసేపట్లో లైవ్ పెట్టేస్తాను, సరేనా? ఫ్రీ ఏ టైంలో ఉన్నారో కూడా కామెంట్ చేయండి, సరేనా? మీ టైమింగ్స్ని బట్టి కూడా నేను సాల్వ్ నేను యూజ్ చేసుకుంటాను. సో బాయ్ బాయ్ బ్లా bye one and all, bye bye friends.